పాపయ్య శాస్త్రి ముగ్గురు శిష్యులైన నందుడు, ఆనందుడు, వీరానందుడు ఏటిగట్టుమీద కూర్చుని పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో చాలామంది ప్రజలు హుషారు హుషారుగా వెళుతూ ఉండడం గమనించారు. దాంతో ముగ్గురూ లేచి అక్కడ వెళుతున్నవారిలో ఒక యువకుడిని ఆపారు.
ఏరా బంబట్టు?
రేయ్, నా పేరు బంబట్టు కాదు, బంగారాల బట్టుమూర్తి.
ఏడ్చావులేరా బొబ్బట్టు, ఏంటి అందరూ పరుగులు తీస్తున్నారు?
ఓ, మీకు తెలియదు కదా, పక్క ఊర్లో నాటకం వేస్తున్నారంట, మేమందరం వెళ్తున్నాం
అని చెప్పి వెళ్ళాడు. వీళ్ల ముగ్గురూ ఆలోచనలో పడ్డారు.
రే, మనం కూడా నాటకం చూడడానికి వెళదాంరా.
అవునరా,
నా కూడా వెళ్ళాలనే ఉందిరా, కానీ గురువుగారు ఏమంటారో.
ఒకసారి వెళ్ళి అడుగుదాంరా.
అనుకుని ముగ్గురూ ఇంటికి వెళ్లారు. పాపయ్య శాస్త్రి వాలు కుర్చీమీద కూర్చుని భగవద్గీత చదువుకుంటున్నాడు. ముగ్గురూ వెళ్లారు. నందుడు కుడికాలు నొక్కడం ప్రారంభించాడు. ఆనందుడు ఎడమకాలు నొక్కడం మొదలుపెట్టాడు. వీరానందుడికి ఏం చెయ్యాలో తెలియక కంఠం నొక్కడం ప్రారంభించాడు.
ఓరేయ్, మీ పిండం కాకులు తిన, ఏంట్రా మీరు చేసే పని?
అంటే మీరు అలసిపోయి ఉంటారని మర్దనా చేస్తున్నాం.
మర్దనా చెయ్యట్లేదురా, నా ప్రాణం తీస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంత అత్యవసరంగా నన్ను శాంతపరచాల్సిన అవసరం ఏముందంట?
అది అది అది
అంటూ వాళ్లలో వాళ్ళు గొనుగుతూ ఉన్నారు. ఇంతలో అక్కడికి మజ్జిగతో తులసమ్మ వచ్చింది. ఏంట్రా మీలో మీరు నసుగుతున్నారు? మీ గురువుగారు మీమీద కోప్పడరులే, చెప్పండి అంటూ మజ్జిగ తులసమ్మ పాపయ్యకి ఇచ్చింది.
అమ్మా, అది పక్క ఊర్లో నాటకం జరుగుతుందంట, మేం ముగ్గురం వెళదామని
అని భయపడుతూ భయపడుతూ ఉన్న విషయం చెప్పాడు.
ఏంటి, మీ ముగ్గురు వెళతారా? అమ్మో, మిమ్మల్ని ఒంటరిగానా? కుదరదు, కుదరదు. గురువుగారు దయచేసి ఒప్పుకోండి, మంచోళ్ళు కదా. రేయ్, అర్ధరాత్రి అవుతుందిరా ఆ నాటకం అవ్వడానికి. మీరు తిరిగి వచ్చేదారిలో శ్మశానం ఉంటుంది, మీరు భయపడతారు.
అని చెప్పడంతో ముగ్గురు శిష్యులు దీనంగా ముఖం పెట్టారు. వారి అవస్థ గమనించిన తులసమ్మ పాపయ్య శాస్త్రితో, అబ్బా, వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, లోకం గురించి తెలియకపోతే ఎలా? ముగ్గురున్నారు కదా, భయపడరులేండి అంటూ పాపయ్య శాస్త్రికి పాపయ్య శాస్త్రి ముగ్గురు శిష్యులైన నందుడు, ఆనందుడు, వీరానందుడు ఏటిగట్టు మీద కూర్చుని పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో చాలామంది ప్రజలు హుషారు హుషారుగా వెళుతూ ఉండడం గమనించారు. దాంతో ముగ్గురూ లేచి అక్కడ వెళుతున్నవారిలో ఒక యువకుడిని ఆపారు.
ఏరా బంబట్టు?
రేయ్, నా పేరు బంబట్టు కాదు, బంగారాల బట్టుమూర్తి.
ఏడ్చావులేరా బొబ్బట్టు, ఏంటి అందరూ పరుగులు తీస్తున్నారు?
ఓ, మీకు తెలియదు కదా, పక్క ఊర్లో నాటకం వేస్తున్నారంట, మేమందరం వెళ్తున్నాం
అని చెప్పి వెళ్ళాడు. వీళ్ల ముగ్గురూ ఆలోచనలో పడ్డారు.
రే, మనం కూడా నాటకం చూడడానికి వెళదాంరా.
అవునరా,
నా కూడా వెళ్ళాలనే ఉందిరా, కానీ గురువుగారు ఏమంటారో.
ఒకసారి వెళ్ళి అడుగుదాంరా
అనుకుని ముగ్గురూ ఇంటికి వెళ్లారు. పాపయ్య శాస్త్రి వాలు కుర్చీ మీద కూర్చుని భగవద్గీత చదువుకుంటున్నాడు. ముగ్గురూ వెళ్లారు. నందుడు కుడికాలు నొక్కడం ప్రారంభించాడు. ఆనందుడు ఎడమకాలు నొక్కడం మొదలుపెట్టాడు. వీరానందుడికి ఏం చెయ్యాలో తెలియక కంఠం నొక్కడం ప్రారంభించాడు.
ఓరేయ్, మీ పిండం కాకులు తిన, ఏంట్రా మీరు చేసే పని?
అంటే మీరు అలసిపోయి ఉంటారని మర్దనా చేస్తున్నాం.
మర్దనా చెయ్యట్లేదురా, నా ప్రాణం తీస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంత అత్యవసరంగా నన్ను శాంతపరచాల్సిన అవసరం ఏముందంట?
అది అది అది
అంటూ వాళ్లలో వాళ్ళు గొనుగుతూ ఉన్నారు. ఇంతలో అక్కడికి మజ్జిగతో తులసమ్మ వచ్చింది. ఏంట్రా మీలో మీరు నసుగుతున్నారు? మీ గురువుగారు మీమీద కోప్పడరులే, చెప్పండి అంటూ మజ్జిగ తులసమ్మ పాపయ్యకి ఇచ్చింది.
అమ్మా, అది పక్క ఊర్లో నాటకం జరుగుతుందంట, మేం ముగ్గురం వెళదామని
అని భయపడుతూ భయపడుతూ ఉన్న విషయం చెప్పాడు.
ఏంటి, మీ ముగ్గురు వెళతారా? అమ్మో, మిమ్మల్ని ఒంటరిగానా? కుదరదు కుదరదు. గురువుగారు దయచేసి ఒప్పుకోండి, మంచోళ్ళు కదా. రేయ్, అర్ధరాత్రి అవుతుందిరా ఆ నాటకం అవ్వడానికి. మీరు తిరిగి వచ్చేదారిలో శ్మశానం ఉంటుంది, మీరు భయపడతారు.
అని చెప్పడంతో ముగ్గురు శిష్యులు దీనంగా ముఖం పెట్టారు. వారి అవస్థ గమనించిన తులసమ్మ పాపయ్య శాస్త్రితో, అబ్బా, వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, లోకం గురించి తెలియకపోతే ఎలా? ముగ్గురున్నారు కదా, భయపడరులేండి అంటూ పాపయ్య శాస్త్రికి సర్ది చెప్పింది. వాళ్లకి కొంచెం నాణాలిచ్చి పంపండి, పాపం బిడ్డలు ఏమైనా తింటారు.
అని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో పాపయ్య శాస్త్రి ఏం చేయలేక తన సంచిలో ఉన్న నాణాలు తీసి ఇచ్చాడు. సాయంత్రం ముగ్గురూ కలిసి నాటకానికి బయలుదేరారు.
రే, గురువుగారి ఇచ్చిన నాణేలు అస్సలు ఖర్చు పెట్టకుండా తీసుకునొచ్చి గురువుగారి దగ్గర శభాష్ అనిపించుకోవాలిరా.
సరే ఆ, రా
అనుకుని ముగ్గురూ నాటకం దగ్గరికి చేరుకున్నారు. ఆ నాటకం దయ్యాలకు సంబంధించినది. భయపడుతూ భయపడుతూ ఆ నాటకాన్ని చూశారు. అర్ధరాత్రి ఒంటిగంటకు నాటకం. ముగ్గురూ ఒకరి చేతిని ఒకరు గట్టిగా పట్టుకుని బయలుదేరారు. నడుస్తూ నడుస్తూ శ్మశానం దగ్గరికి రాగానే వారి గుండెల్లో దడ మొదలయింది.
రే, మీకు భయంగా ఉందా?
నాకు అసలు భయంగా లేదు.
నేను దెయ్యాలతో చెమ్మచక్క ఆడుతున్నాన్రా
అంటూ ముగ్గురూ పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా లోపల మాత్రం వణుకుతున్నారు. ఒకరి చేయి ఒకరు పట్టుకుని మనసులో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ వస్తూ ఉన్నారు.
రే, నాకెందుకో వీరానందుడు భయపడుతున్నాడు అనిపిస్తుంది. వాడి చేతులు వణుకుతున్నాయి.
అవునవును, వీరానందుడు బాగా భయపడుతున్నాడు
అని ఇద్దరూ కలిసి వీరానందుడిని ఏడిపించడం మొదలుపెట్టారు. దాంతో వీరానందుడికి ఆక్రోశం మొదలయ్యింది. తనని తాను ధైర్యవంతుడిగా నిరూపించుకోవాలి అనుకున్నాడు.
నాకేం భయం లేదురా. కావాలంటే నేను దెయ్యంతో మాట్లాడతాను. దెయ్యంగారు, నన్ను పెళ్లి చేసుకుంటారా? దెయ్యంగారు, నాతో ఆడుకుంటారా
అంటూ పెద్దగా అరవడం మొదలుపెట్టారు. దాంతో చంపేస్తారా అంటూ శ్మశానం నుండి శబ్దం వచ్చింది. దాంతో ముగ్గురికి చెమటలు పట్టాయి. త్వర త్వరగా నడవడం మొదలుపెట్టారు. వెనకనుంచి గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దం వినబడుతుంది.
రే, వెనక్కి చూడకండిరా.
అవునరా, ఎవ్వరూ వెనక్కి చూడకండి
అంటూ ఇంకా వెనక్కి చూడకుండా త్వర త్వరగా నడవడం మొదలుపెట్టారు. వీళ్ళు నడిచే కొద్దీ ఆ గజ్జల శబ్దం ఇంకా పెరుగుతుంది. దాంతో గుండెల్లో దడ ఇంకా పెరిగి బతుకు జీవుడా అంటూ ఇంటికి వచ్చారు. తరువాత రోజు ఉదయం శ్మశానంలో కాటికాపరి నిద్రలేచాడు.
ఎవరో ఎదవలో రాత్రంతా దెయ్యాన్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు. నేను అరిచేసరికే మళ్ళీ సప్పుడులేదు సొంటలో
అంటూ తన పనిలో తను పడ్డాడు. ముగ్గురూ ఉదయాన్నే వారు భయపడిన విషయాన్ని గురువుగారితో చెప్పకూడదు అనుకుని వారి దగ్గర ఉన్న చిల్లర డబ్బులు గురువుగారికి ఇచ్చారు.
ఓహో, ఖర్చు పెట్టలేదా? బడుద్దాయిలారా, శబాష్.
అంటూ ఆ చిల్లర తీసుకుని తన సంచిలో వేసుకుని వెళ్ళాడు. అలా వెళ్తుంటే ఆ సంచిలో డబ్బులు గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దం రావడం మొదలుపెట్టింది. ఆ గజ్జల శబ్దం వినగానే ముగ్గురు శిష్యులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.
ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా ఒక ఊరిలో రంగారావు అనే ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకు ఒకసారి బాగా జబ్బు చేసింది. తన కుమారుడైన రాముని పిలిచి, రాము, జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి అని అడిగాడు. అందుకు రాము సరేనని చెప్పాడు. తండ్రి చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు రాము. ఒకరోజు రాము అడవి మార్గాన పట్టణానికి వెళుతూ ఉన్నాడు. రాముని దోపిడీ దొంగలు చుట్టుముట్టారు. దోపిడీ దొంగల్లో ఒకడు, నీ దగ్గర ఏమున్నాయి అని అడిగాడు. అందుకు రాము, నా దగ్గర యాభై రూపాయలున్నాయి అని సమాధానం చెప్పాడు. దొంగలు అతని జేబులు వెతికారు. కాని ఏమీ దొరకలేదు. వాళ్ళు మారు మాట మాట్లాడకుండా వెళ్ళిపోబోతుంటే రాము వాళ్ళని వెనక్కి పిలిచి, నా దగ్గర నిజంగానే యాభై రూపాయలున్నాయి. ఆ నోటుని నేను నా చొక్కా జేబులో రహస్యంగా దాచాను. అది మీకు కనపడలేదు. ఇదిగో తీసుకోండి అంటూ ఆ యాభై రూపాయల నోటు వారి చేతికి ఇవ్వబోయాడు రాము. ఆ దొంగల ముఠా నాయకుడు రాము యొక్క నిజాయితీకి సంతోషపడి అతడిని మెచ్చుకున్నాడు. అంతేకాదు, అతను వంద రూపాయలు బహుమానం కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. తన తండ్రి నిజం చెప్పమని ఎందుకు చెప్పాడో రాముకి ఆ క్షణం అర్థమైంది. నిజం చెప్పిన వారికి అన్నిటా విజయమే లభిస్తుంది. ఫ్రెండ్స్, ఎలా ఉంది ఇవాల్టి కథ? మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ధన్యవాదాలు. ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పాపయ్య శాస్త్రి బాగా ఆయాసపడుతూ బయటనుంచి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పాపయ్య శాస్త్రిగారి భార్య అయిన తులసమ్మేమో పాపయ్య శాస్త్రి కోసం గుత్తివంకాయ, ముద్దపప్పు సిద్ధం చేసే పనిలో వంటగదిలో ఉంది. నందుడు బావిలో నీరు తోడి ఆనందుడు మరియు వీరానందుడేమో మొక్కలకి పోస్తున్నారు. పాపయ్య శాస్త్రి పక్క ఊరి నుంచి నడిచి రావడం వల్ల ఒళ్లంతా నొప్పులుగా ఉన్నాయి.
అబ్బా, నడిచి నడిచి ఒళ్ళంతా హోనమైపోయింది. రోట్లో వేసి దంచినట్టు ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఏమేవ్ తులసి, తులసి,
అని భార్యని పిలిచాడు. తులసమ్మ అక్కడికి వచ్చింది.
తులసి, ఒళ్ళంతా ఒకటే నొప్పులు, కాస్త ఒళ్ళు నొక్కుతావా?
ఆ వెధవల్ని పిలవనా
అమ్మో, వాళ్ళ వాళ్ళైతే నా ఒళ్ళు నొక్కరు, కంట నొక్కుతారు. ఆ వెర్రిబాగులోళ్ళు కాదు కాని కాస్త నువ్వు పట్టు.
అంటూ తన భార్యని అడిగాడు. దాంతో తులసమ్మ పాపయ్య శాస్త్రికి ఒక్క నిమిషం అని చెప్పి బావి దగ్గరికి వచ్చింది. ఒరే భడుద్దాయిలు, ఏం చేస్తున్నారు?
బుద్ధిగా పనిచేస్తున్నామమ్మగారు.
అబ్బో, ఏం పనో
మొక్కలకి నీళ్లు పడుతున్నాం.
అంటూ చాలా గర్వంగా చెప్పారు. ఒరేయ్, మీ అసాధ్యం కూలా, మిట్ట మధ్యాహ్నం ఎవరైనా మొక్కలకి నీళ్లు పడతారా? అనగానే ముగ్గురు నాలుక కరుచుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సరే సరే, కంగారు పడకండి. మీరు వంటగదిలోనికి వెళ్ళి అన్నం పొంగుతుందేమో చూడండి. మీ గురువుగారికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంట. నేను వెళ్ళి కాలు పడతాను అని చెప్పడంతో ముగ్గురూ వంటగదిలోనికి వెళ్లారు. తులసమ్మ కాళ్లు పడుతుండడంతో హాయిగా అనిపించి పాపయ్య శాస్త్రి నిద్రలోనికి జారుకున్నారు.
ఒరేయ్, గురువుగారు ఉపన్యాసాలు ఇవ్వడానికి చాలా ఊర్లు తిరిగారు కదా, ఆయనకి శ్రమ తగ్గాలంటే నడక తగ్గించాలిరా.
అవునరా, ఆయన్ని మనమే మోసుకుని తీసుకెళ్దాం.
అలా తీసుకెళ్తే గురువుగారు చనిపోయారని అందరూ అనుకుంటారా.
ఆ, మనం ఒక గుర్రాన్ని గురువుగారికి దక్షిణగా ఇద్దాం.
అనుకుని వంటపని పూర్తిచేసి ముగ్గురూ వారు దాచుకున్న వరహాల్ని తీశారు. అన్ని వరహాల్ని ఒక సంచిలో వేశారు. ముగ్గురూ గుర్రాన్ని కొనడానికి బయలుదేరారు. ఆ ఊర్లో కొంటే గురువుగారికి తెలుస్తుందేమో అని పక్క ఊరికి వెళ్లారు. అక్కడ అడవిలో ఒక వ్యక్తి చెట్టు కింద కూర్చుని గుర్రాలని మేపుతున్నాడు. అది గుమ్మడితోట కావడంతో చుట్టూ గుమ్మడికాయలు ఉన్నాయి. నందుడు, ఆనందుడు, వీరానందుడు ముగ్గురూ కలిసి ఆ గుర్రాల కాపరి దగ్గరికి వెళ్లారు.
ఇదిగో కాపరి, ఈ గుర్రాలు మీవేనా?
నావి కాక మీవా? కోపగించుకోకయ్యా, గుర్రం కొందామని వెళ్తుంటే నువ్వే ఎదురుపడ్డావు.
ఒక్క గుర్రం ఖరీదు ఎంత?
అనగానే ఆ కాపరి వీళ్ళని పై నుండి కిందకి చూసి వంద వరహాలు అన్నాడు. వెంటనే ముగ్గురూ సంచిలో ఉన్న వరహాలన్నీ నేలమీద పోసి లెక్కించడం మొదలుపెట్టారు. ఆ గుర్రాల కాపరి వీళ్లని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వాళ్ల దగ్గర పదిహేను వరహాలు లెక్క తేలాయి.
ఏమోయ్ గుర్రాల కాపరి, మా దగ్గర పదిహేను వరహాలున్నాయి. ఆ గుర్రం గుడ్డు మాకు అమ్ముతావా?
అనగానే గుర్రాల కాపరి గుర్రం గుడ్డేంటి అని మనసులో అనుకుంటూ గుర్రాల వైపు చూశాడు. ఆ గుర్రాల చుట్టూ గుమ్మడికాయలు ఉన్నాయి. అది చూడగానే గుర్రాల కాపరికి వీళ్ల తెలివి గురించి తెలిసిపోయింది.
వీళ్ళు వట్టి వెర్రిబగులోళ్ళ ఉన్నారే, ఉచితంగా వచ్చే డబ్బుని మనమెందుకు కాదనుకోవడం?
అని మనసులో అనుకొని,
సరే, మీ కాబట్టి ఇస్తున్నా, పదిహేను వరహాలిచ్చి ఆ గుర్రం గుడ్డు తీసుకెళ్ళండి.
అనగానే ముగ్గురూ ఆ వరహాల మూట అతనికి ఇచ్చి ఆ గుమ్మడికాయని ముగ్గురూ జాగ్రత్తగా తీసుకున్నారు.
ఇదిగో కాపరే, మాకు ఇంత మేలు చేశావు, మీ ఊరి పేరు చెప్పలేదో? మాదా తలతిక్కలపాడు
అని చెప్పి గుర్రాల కాపరి వెళ్ళిపోయాడు. నందుడు, ఆనందుడు మరియు వీరానందుడు మాత్రం ఆ గుమ్మడికాయని జాగ్రత్తగా మోసుకుని వెళ్తున్నారు.
రేయ్ జాగ్రత్తరా, కింద పడి పగిలిపోతే గుర్రం పిల్ల చచ్చిపోతుంది
అంటూ చాలా జాగ్రత్తగా మోసుకుని పాపయ్య శాస్త్రి ముందు దాన్ని పెట్టారు.
గురువుగారు, మా భుజం తట్టడానికి సిద్ధం కండి.
అనగానే పాపయ్య శాస్త్రికి ఏమీ అర్థం కాక వీళ్ల ముగ్గురిని అయోమయంగా చూస్తున్నాడు. ఇంతలో అక్కడికి తులసమ్మ కూడా వచ్చింది.
మీరు రోజూ చాలా ఊర్లు తిరగాలి కదా, అందుకే మీకోసం గుర్రం గుడ్డు తీసుకునొచ్చాం.
కొన్ని రోజుల్లో ఈ గుడ్డు పగిలి గుర్రం బయటకు వస్తుంది.
అంటూ గర్వంగా చెప్పారు. ఒరేయ్, మీ మొహాలు మండా, ఇది గుర్రంగుడ్డేంట్రా, గుమ్మడికాయ అయితేను అనగానే ముగ్గురూ డీలా పడిపోయారు. గుమ్మడి వడియాలు పెట్టి మీకు మీ గురువుగారికి వడ్డిస్తాను అంటూ తులసమ్మ వెళ్ళింది. పదిహేను వరహాలు పోయాయి అని ముగ్గురూ డీలాపడి గురువుగారి పాదాల దగ్గర కూర్చున్నారు. పాపయ్య శాస్త్రి కుర్చీలో కూర్చుని వీళ్ల వైపు చూసి,
సరే, బాధపడకండిరా. నా మీద మీకు ఎంత ప్రేముందో నేను అర్థం చేసుకోగలను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గుర్రం, గేదె, ఏనుగులాంటి జంతువులు గుడ్లు పెట్టవు. కోడి, కాకి, కోయిలలాంటి పక్షులు, తొండ, చేపలాంటి ప్రాణులు మాత్రమే గుడ్లు పెడతాయి. అయినా గుమ్మడికాయ ఎంత మంచిదో తెలుసా? చాలామంది గుమ్మడికాయ తినరు, కాని కంటిచూపు మెరుగవుతుంది, రోగనిరోధక శక్తి అమాంతం పెరుగుతుంది, ఊబకాయం దరిచేరనీదు. ఆ పదిహేను వరహాలు నేనిస్తానులే, రండి భోంచేద్దాం
అంటూ ముగ్గుర్ని తీసుకుని పాపయ్య శాస్త్రి లోపలికి వెళ్ళాడు.
ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పాపయ్య శాస్త్రి శిష్యులు ఎపిసోడ్ నెంబర్ ఫోర్. ఆకాశం విరిగిపోయింది. నందుడు, వీరానందుడు మరియు ఆనందుడు గురువుగారి పీట ముందు కూర్చుని ఉన్నారు. పాపయ్య శాస్త్రి స్నానం చేసొచ్చి పీట ముందు కూర్చునున్నారు.
గురువు గారు, ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నాం? గురువు గారు ఈరోజు ఉదయాన్నే గాయత్రి మంత్రం చదివారు. బహుశా గాయత్రి మంత్రం గురించే వివరిస్తారేమో. నాకు తెలిసి ఋగ్వేదం చెప్తారేమో
అంటూ ముగ్గురు వచ్చిన కథలు చెప్పుకుంటున్నారు. పాపయ్య శాస్త్రి చిన్నగా నవ్వి, ఓరేయ్, వాటి గురించి ఎప్పుడైనా తెలుసుకోవచ్చు, కాని ముందు మీరు తెలుసుకోవాల్సింది పంచభూతాల గురించి
అమ్మా, భూతాలు దెయ్యాలంటే మాకు భయం గురువు గారు. అవును, మొన్న కూడా నాటకం నుంచి వస్తూ చాలా భయపడ్డాం
అని ముగ్గురు చాలా భయం భయంగా చెప్పారు. ఒరే వెర్రి సన్నాసులారా, పంచభూతాలు అంటే దెయ్యాలు రాక్షసులు కాదు. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, వీటిని పంచభూతాలు అంటారు. సృష్టిలో జరిగే ప్రతి కార్యానికి పంచభూతాలతో ప్రత్యక్ష మరియు పరోక్ష సంబంధం ఉంటుంది. గాలి కోసం మనం మొక్కల్ని నాటాలి, నీటిని వృధా చేయకూడదు, నిప్పుతో చెలగాటం ఆడకూడదు, భూమాతకి కష్టం కలిగించకూడదు, ఆకాశాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే పంచభూతాలు అదుపు తప్పితే సృష్టి అంతమయ్యే అవకాశముంది.
అంటూ చాలా వివరంగా ఆ పంచభూతాల్ని ఎలా గౌరవించాలో చెప్పాడు. ముగ్గురు శిష్యులు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. తర్వాత ముగ్గురు మధ్యాహ్నం తులసమ్మ చేసిన గుత్తి వంకాయని ఆరగించి అలా తోటలోకి వెళ్లారు. ఒక కొబ్బరి చెట్టు కింద పడుకుని పిచ్చాపాటి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఒరేయ్, గురువుగారు చెప్పినట్టు సృష్టి అంతం అవుతుందా? ఛీ, అలా ఎందుకు అవుతుందిరా? లేదురా, గురువుగారు చెప్పింది నిజమే, కలియుగాంతం జరుగుతుందంట
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకున్నారు. కాస్త కునుకు తీస్తుండగా దబ్మని శబ్దం వినిపించింది. ముగ్గురికి మెలకువ వచ్చింది.
రేయ్, ఏంట్రా ఆ శబ్దం? అవునరా, నేను కూడా విన్నాను. ఏం లేదులేరా, పడుకోండి
అని చెప్పడంతో ముగ్గురూ మళ్లీ పడుకుని నిద్రలోకి జారుకున్నారు. ఈసారి పెద్దగా దబ్మంటూ శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి ముగ్గురు ఉలిక్కిపడి లేచారు.
రేయ్, ఏంట్రా అంత పెద్ద శబ్దం
అంటూ భయపడుతూ అడిగాడు.
అవునరా, నేను కూడా విన్నాను. ఈసారి నేను కూడా విన్నానురా. కొంపదీసి యుగాంతం మొదలైందా?
అనగానే ముగ్గురి గుండెల్లో గుబులు మొదలైంది.
ఇంత పెద్ద శబ్దం అంటే ఖచ్చితంగా ఆకాశం విరిగి పడిపోతుంది. అవునరా, పారిపోదాం పదండి
అంటూ ముగ్గురు అక్కడ్నుంచి పరుగో పరుగు. అలా ముగ్గురు వెళుతుంటే గోపాలం కనపడ్డాడు.
ఏట్రా, ఏమైంది?
అనగానే నందుడు ఆయాసపడుతూ
అన్నా అన్నా, ఆకాశం విరిగిపోతుందన్నా
అంటూ జరిగిందంతా చెప్పాడు. దాంతో గోపాలం కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే సాకలి రంగన్న ఎదురయ్యాడు.
రంగన్న, అటువైపు వెళ్ళావో ఇక అంతే సంగతులు, ఆకాశం విరిగిపోతుంది
అని ఆనందుడు చెప్పడంతో రంగన్న కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే బట్టలు అల్లే రాజన్న ఎదురయ్యాడు. ఈ విషయం తెలియడంతో వీళ్లతో పరిగెడతాడు. ఇలాగే బట్టలు కుట్టే దర్జీ రామన్న, కుండలు తయారుచేసే సోమయ్య, వడ్రంగి కృష్ణయ్య అందరూ చేసే పనులు మానేసి వీళ్లతో పరిగెట్టడం మొదలుపెట్టారు. అలా పరిగెత్తి పరిగెత్తి పాపయ్య శాస్త్రి దగ్గరికి వెళ్లారు. అందరూ ఆయాసపడుతూ పాపయ్య శాస్త్రి ముందు నిలబడ్డారు.
ఏమిట్రా మీ ఆయాసాలు? ఏంటి గోపాలం, రామన్నా మీరు కూడా వచ్చారు, ఏమైంది
గురువుగారు, ఆకాశం విరిగిపోతుందండి
అనగానే పాపయ్య శాస్త్రికి ఏమీ అర్థం కాలేదు.
యుగాంతం వచ్చేసిందండి
అంటూ రొప్పుతూ ఆయాసపడుతూ చెప్పాడు. రేయ్, అసలేం జరిగిందో వివరంగా చెప్పండ్రా అని గట్టిగా అడగటంతో వీరానందుడు అందుకుని వీళ్లు కొబ్బరి చెట్టు కింద పడుకోవటం, దబ్మని శబ్దం రావడం మొత్తం చెప్పాడు. మీ మోకాలు మండ, ఆకాశం విరగడమేంట్రా, పదండి చూద్దాం.
అయ్యో వద్దు గురువుగారు, ఆకాశం మన మీద పడుతుంది.
హురే, మీరు ఎంత దూరం బయలుదేరినా ఆకాశం ఉంటుంది. పడే ఆకాశం ఎక్కడ ఉన్నా పడుతుంది, కాని పదండి చూద్దాం అంటూ గ్రామస్తుల్ని మరియు శిష్యుల్ని వెంటబెట్టుకుని పాపయ్య శాస్త్రి కొబ్బరి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. శిష్యులేమో భయపడుతూ ఉన్నారు. పాపయ్య శాస్త్రి ఆ కొబ్బరి చెట్టు చుట్టూ చూడగా అక్కడ రెండు కొబ్బరికాయలు పడి ఉన్నాయి. ఒరే సుంటల్లారా, ఇలా రండి అనగానే ముగ్గురు భయపడుతూ భయపడుతూ వెళ్లారు. ఇదిగో ఇదేనా మీ విరిగిపోయిన ఆకాశం అంటూ కొబ్బరికాయల్ని చూపిస్తూ అడిగాడు. ముగ్గురు ఆ కొబ్బరికాయల్ని చూడగానే ఆశ్చర్యపోయారు. కొబ్బరికాయ పడిన శబ్దం విని ఆకాశం విరిగిందనుకున్నారు బడుద్దాయిలు. వాళ్ళంటే వెర్రిబాగులోళ్ళు, మీ తెలివేమైంది అంటూ పాపయ్య శాస్త్రి వెళ్ళిపోయాడు. గ్రామస్తులు ముగ్గురు శిష్యుల్ని తిట్టుకుంటూ వాళ్ల పనుల్లోకి పట్టించుకోకుండా మళ్లీ అదే కొబ్బరి చెట్టు కింద పడుకుని గుర్రు పెట్టి నిద్రపోవడం మొదలుపెట్టారు.
ఈ story మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.